Hi friends, welcome back to my channel Idhe na prapancham. ఈరోజు ఈజీగా నెయ్యి ఎలా కాయాలనేది చూపిస్తానండి. పూస పూసగా వచ్చే నెయ్యి సింపుల్గా అయితే కాసేసుకోవచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ వెన్న అయితే 2-3 సార్లు శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇదంతా కూడా స్టవ్ పైన పెట్టి మనం కరిగే వరకు ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనం నెయ్యి ఏ గిన్నెలో అయితే కాస్తున్నామో ఆ గిన్నెలో ఎక్కువగా మాడకుండా ఉంటుంది. అలాగే చాలా త్వరగా క్లీన్ కూడా చేసేసుకోవచ్చు, ఎక్కువగా గిన్నెకైతే అంటదు. ఇలా మనం కలుపుతూ ఉంటే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనుకోవాలండి, ఇది అందరింట్లో ఉండేది మెంతులు ఉంటాయి కదా, మరిగేటప్పుడే మెంతులు వేసుకుని అయితే మాత్రం చక్కగా నెయ్యి అయితే కాసుకోవాలి. ఇలా కాయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అదేంటంటే నెయ్యి పూస పూసగా వస్తుంది, అలాగే నెయ్యి త్వరగా చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడితే కూడా చెడిపోకుండా స్మెల్ రాకుండా అయితే ఉంటుందండి. ఎక్కువ రోజులు అయితే నిల్వ అయితే ఉంటుంది. ఇలా ఒక్కసారి మీరు కాసి చూడండి. నెయ్యి కాయడం చాలామందికి రాదు, ఎక్కువగా మాడిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఇలా నొరగొస్తుంది కదా, ఇలా నొరగొచ్చినట్టే చాలా అలర్ట్గా ఉండాలి. ఇప్పుడైతే కొద్దిగా సిమ్లో అయితే పెట్టుకోవాలండి. అలా నొరగొస్తూ వస్తూ కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. మనం ఫస్ట్ నుంచి నెయ్యి అనేది కొద్దిగా పెద్ద గిన్నెలో అయితే కాచుకోవాలి, అలాగే హైలో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెడితే ఎంతసేపటికైతే కరగదు అది. చక్కగా ఇలా వైట్ కలర్ నురగైతే మళ్ళీ తగ్గిపోతుందండి, అది వేరే కలర్లోకి మారుతుంది. ఎలా వచ్చినట్టే మనం స్టవ్ ఆపేయాలి. కొంచెం సేపటికి ఏమవుతుందంటే గిన్నె వేడికి నెయ్యి మొత్తం కలర్ అయితే వచ్చేస్తుందండి. కొద్దిగా కలర్ తక్కువ ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆపేసుకోవాలి. అదే నెయ్యి మనం స్టవ్ మీద ఎక్కువ ఎర్రగా అయ్యే వరకు ఉంచామనుకోండి, బయటికి మనం వడపోసేటప్పుడు నల్లగా మాడిపోతుంది, గిన్నె వేడికైతే కాగిపోతుంది. ఈ టైంలో అయితే ఇలా తెల్ల నొరగ వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు అయితే మనం ఆపేసుకోవాలి. చూసారా లోపల గిన్నెలో చూసారా, స్టవ్ ఆపినా సరే గిన్నె వేడిగా ఎలా మరుగుతుందో అలా అయితే మరిగిపోతుందండి. అప్పుడు నేను ఒక స్టీల్ గిన్నెలోకి అయితే వడపోస్తున్నాను ఫస్ట్. మీరు గోరువెచ్చగా అయిన తర్వాత గాజు జార్లోకి అయితే వడపోసుకోవాలండి. అడుగునున్న నలుపు రాకుండా పైన ఉన్నది ఒకటి స్టీల్ గిన్నెలోకి అయితే వడపోసేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి నాకు కలర్ అయితే వచ్చేసింది, ఇంకా ఎక్కువసేపు ఉంచితే కనుక గిన్నెలో మాడిపోతుంది. కొద్దిగా కూడా వేస్ట్ అవ్వకుండా చేతికి అంటుకోకుండా నెయ్యి అయితే మాత్రం చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా అడుగున బ్లాక్గా ఉన్నది అయితే మాత్రం మనం ఈ నెయ్యిలోకి అయితే వంచకూడదు, నెయ్యి మొత్తం కలర్ అయితే మారిపోయినట్టు అయిపోతుంది. ఇది మనం ముందుగా వాడేసుకోవడానికి చిన్న బౌల్లో కానీ చిన్న జార్లో కానీ మనం అయితే వడపోసుకుని అయితే ఉంచుకోవచ్చు. చూసారా చక్కటి ఫ్రెష్గా ఉండి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ రకంగా నెయ్యి కాసి చూడండి, మీకు ఎన్ని రోజులైనా సరే చక్కగా నిలవైతే ఉంటుంది మనకి. అడుగున మిగిలింది కదా కొద్దిగా, అదైతే మాత్రం చిన్న బాక్స్లోకి అయితే నేను వడపోసి అది మొత్తం స్పూన్తో అయితే ప్రెస్ చేసేసాను. ఉన్నది మొత్తం అయితే దేంట్లోకి వచ్చిందండి. ఇదైతే ముందైతే వాడేస్తాను. అలాగే ఇప్పుడు మీకు గిన్నె చూపిస్తాను చూడండి, గిన్నె కూడా మాడకుండా ఎలా ఉందన్నమాట. ఇది చక్కగా వెంటనే మనం నీళ్లు పోసి కడిగేసుకున్న అయితే పోతుంది. నెయ్యి ఈ విధంగా కాసి చూడండి. దీన్ని గోరువెచ్చగా అయిన తర్వాత ఒక గాజార్లో కనుక పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే ఉంటుందండి. స్టీల్ డబ్బాలు కూడా పెట్టుకోవచ్చు, గాజు దాంట్లో అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఒక్క నలక I mean అంటే కలర్ మారి కూడా అస్సలు లేదు కదా, అడుగును వచ్చి నెయ్యి అడుగును వచ్చేదాన్ని గోదావరి అంటారండి మా సైడు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ బాటిల్ నిండా పెట్టేసుకుని మనం, మీరు అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వద్దు నేను డైలీ వాడుకుంటానంటే బయటే ఉంచేసుకోవచ్చు అనమాట. ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే నెయ్యి కాసుకోవాలి మనం. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కొంత అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. Okay, bye అండి. ఒకసారి నా ఛానల్ చూసిన ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, thanks for watching my channel.